నీ దేహము దేవుని యొక్క ఆలయమై ఉన్నదని నీవు మర్చిపోకు. నీ దేహముతో దేవుని ఘనపరచాలి తప్ప, నీ దేహముతో దేవుణ్ణి ఆరాధించాలి తప్ప, నీ దేహంతో దేవునికి ఇష్టమైన కార్యములు జరిగించాలి తప్ప, నీ దేహంతో దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగించడానికి వీలు లేదు. నీ దేహముతో దేవుని మహిమపరచాలి, నీ దేహముతో దేవుని ఘనపరచాలి, నీ దేహంతో దేవుని ఆరాధించాలి, నీ దేహంతో దేవుని ఇష్టంగా బ్రతకాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చూసినట్లయితే ప్రేమ అనే పేరుతోని వివాహం కాకుండానే తమ శరీరాన్ని అపవిత్రపరచుకుంటున్నారు, తమ కన్యకత్వాన్ని చెరుపుకుంటున్నారు, పరిశుద్ధతగా జీవించలేకపోతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని కుమార్తె అయి ఉన్నావు, దేవుని కుమారుడై ఉన్నావు. నీ శరీరాన్ని, నీ దేహాన్ని పరిశుద్ధతగా కాపాడుకుంటున్నావా? నీ దేహాన్ని దేవుని ఎదుట పరిశుద్ధంగా, నిష్కలంకంగా నీవు కాపాడుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఇష్టమైనదేదో పరీక్షించుకొని మనము జీవించాలి. ఎందుకంటే మనము దేవుని కుమార్తె కుమారులు అయి ఉన్నాము. ఒకసారి ఆలోచించండి. ఏమనే పేరుతో మోసపోతూ ఎంతో మంది తమ శరీరాన్ని పాడు చేసుకుంటూ జీవిస్తున్న క్రైస్తవులు లేరా? తమ శరీరాన్ని పతనం చేసుకుంటూ లోకంలో పడిపోయి జీవిస్తున్న క్రైస్తవులు లేరా? కాబట్టి నువ్వు అనుకుంటున్నావేమో నా జీవితము నా ఇష్టానుసారంగా జీవిస్తానని, నువ్వు అనుకుంటున్నావేమో నా బ్రతుకు నాకు నచ్చినట్లుగా జీవిస్తానని. నో నో, నీవు నీ ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు, నీకు నచ్చినట్లుగా బ్రతకడానికి వీలు లేదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు సెలవిస్తున్నాడు. నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను పుట్టించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏటో తెలుసా? ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సమము వలె నడుచుకొనుము. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు దేవునికి ఇష్టమైన కుమార్తె కుమారుడుగా జీవించు, దేవునికి ఇష్టమైన కుమారుడుగా జీవించు, దేవునికి ఇష్టమైన కార్యములు చేయి, దేవునికి ఇష్టమైన పనులు జరిగించు, దేవుని కోసం బ్రతుకు, దేవుని కోసం జీవించు.